అటువంటి విఘ్నేశ్వరుడి పూజ మీరు గమనిస్తే మీకు ఒక విచిత్రం కనపడుతుంది. శ్రీరామ నవమి ఉందనుకోండి, చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి శ్రీరామ నవమి. కృష్ణాష్టమి ఉందనుకోండి, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు వచ్చేటటువంటిది కృష్ణాష్టమి. మాస శివరాత్రి ఉందనుకోండి, ప్రతీ నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి మాస శివరాత్రి. శుక్లపక్షంలోనైనా వస్తుంది, కృష్ణపక్షంలోనైనా వస్తుంది. పౌర్ణమి అమ్మవారికి అత్యంత పూజకి యోగ్యమైనటువంటి తిథి, అది నెలలో ఒక్కమారు వస్తుంది. కానీ విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి పూజ శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ రెండుసార్లు వస్తుంది. శుక్లపక్షంలో వచ్చేటటువంటి నాలుగవ తిథి ఏదైతే ఉందో ఆ చతుర్థి విఘ్నేశ్వరుడి యొక్క పూజకి ఉద్దేశింపబడింది. వరసిద్ధి వినాయక వ్రతకల్పము అని భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి చతుర్థి తిథి నాడు చేస్తారు. మళ్ళీ సంకటహర చతుర్థి అని కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి అంటే నాలుగవ తిథి నాడు చేస్తారు. విచిత్రం ఏమిటంటే శుక్లపక్షంలో వచ్చే నాలుగవ తిథి నాడు విఘ్నేశ్వరుడికి వ్రతం, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి నాలుగవ తిథి నాడు కూడా విఘ్నేశ్వరుడికి వ్రతం. ఈ రెండూ కూడా విఘ్నేశ్వర సంబంధమైన వ్రతాలే. ఇంకా విచిత్రమైన విష విషయం ఏమిటంటే ఈ రెండు వ్రతాలని నిర్ణయించినటువంటి వాడు కూడా విఘ్నేశ్వరుడే. ఇవి ఇట్లా జరగాలి, ఈ కల్పం ఇట్లా ఉండాలి, ఇటువంటి కథ చెప్పుకోవాలి అని దానికి నిర్ణయం చేసినటువంటి వాడు కూడా విఘ్నేశ్వరుడే. నిజానికి సంకటం అనేటటువంటి మాట ఊహ చెయ్యడానికే పరమ భయంకరమైనది. జీవితంలో ఏ కారణం చేత కూడా రాకూడని కష్టం ఏది అంటే సంకటం. సంకటము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇరుకైన దాని ఎందు చిక్కుకొని పోవుట. మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఎవరో ఒక వ్యక్తి నడుస్తున్నాడు. నడుస్తుండగా ఆయన నడుస్తున్న చోట ఉన్నటువంటి రాయి అపభ్రంశమై ఆయన పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు ఏమైపోయింది అంటే రెండు పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలోకి దిగిపోయాడు. ఇప్పుడు ఆయన బండరాళ్ళు తొలగించలేడు, ఆయన పైకి రాలేడు. ఎవరైనా పట్టుకుని పైకి లాగుదామన్నా జారిపోవడం అయితే జారిపోయాడు, కానీ ఆయన ఆ ఇరుకులోంచి పైకి రాలేడు. బలవంతంగా లాగే ప్రయత్నం చేశారనుకోండి, ముక్క ఊడిపోతాడంతే తప్ప ఆయన్ని పైకి లాగలేరు. ఇప్పుడు ఆయన రెండు బండరాళ్ల మధ్యలో ఇరుక్కుపోయి పైకి రాలేక ఆ ఇరుకులో ఉండిపోతే ఆయన ఎంత భయాన్ని పొందేస్తాడో. అక్కడ ఇరుక్కుపోయిన వాడు ఇక పైకి రాలేను, నా ప్రయత్నం సరిపోదు, బయట ఉన్నవాళ్ళు కూడా నన్ను తీయడం సాధ్యం కాదు, అటువంటి విచిత్రమైన పరిస్థితుల్లో నేను ఈ ప్రమాదంలో ఇరుక్కుపోయాను, ఇక నేను బయటికి రాలేను అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉంటాడో అంతటి కష్టం కలగడాన్ని సంకటము అని పిలుస్తారు. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. మీరు అందుకే కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే కాలంలో భాద్రపద మాసంలో వస్తుంది విఘ్నేశ్వరుని యొక్క ఈ చతుర్థి. కారణం ఏమిటంటే మీరు చూడండి, శ్రావణ మాసం వర్షాలు, నభోమాసం అంటారు. నల్లటి మబ్బులు ఆకాశంలో బాగా కిందకి దిగి వచ్చేస్తాయి. వచ్చేసి చీకటిగా ఉండి విశేషంగా వర్షం పడుతుంది. భాద్రపద మాసం వచ్చేటప్పటికీ అంతకు ముందు శ్రావణ మాసంలో వర్షాలు పడిపోయిన కారణం చేత తీగలు డొంకలు అన్నీ పెరిగిపోతాయి. అరణ్యంలో ముందు శాకాహారం తినే ప్రాణులు బాగా తింటే తప్ప మాంసాహారం తినే ప్రాణులకు ఆహారం దొరకదు. ముందు ఒక కుందేలో లేడో జింకో కడుపు నిండా తిందనుకోండి, అప్పుడు మాంసాహారం తినే పెద్ద పులి సింహం లాంటివి ఆ లేడినో జింకనో తింటాయి. అది తినాలంటే అరణ్యంలో స్వేచ్ఛగా తిరగాలి. తిరగడానికి తీగలు మొక్కలు డొంకలు అడ్డొచ్చేస్తాయి. అప్పుడు దాన్ని తొలగించేది ఎవరు అంటే మొట్టమొదట ఏనుగు నడుస్తుంది. ఏనుగు కేవలం నడిచి వెళ్ళిపోతుంది. ఏనుగు యొక్క శరీరమే దానికి గొప్ప ఉపకరణం. అది నడిచి వెళ్ళిపోతుంటే తీగలు అవి అన్నీ తెగిపోతాయి. దాని తొండంతో అది అడ్డొచ్చిన వాటన్నింటినీ తొలగతోసుకుంటూ కాళ్లతో తొక్కుతూ వెళ్ళిపోతుంది. ఏనుగు వెళ్ళిపోయిందనుకోండి, మార్గం వచ్చేస్తుంది. ఆ మార్గంలో లేళ్లు జింకలు వెళ్ళిపోతాయి. నాయకుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ముందు నుండి నడిపించగలిగినటువంటి వాణ్ణి నాయకుడు అంటారు. నయన నాయక, నయనం అంటే కన్ను, ఇది ముందు పనిచేస్తుంది, దూరంగా ఉన్నదాన్ని కూడా చూస్తుంది. మనసు దాని ఎందు అనురక్తమవుతుంది. ముందు కన్ను విడుతుంది, నాయకుడు ముందెడతాడు, నాయకుడు వెనక మిగిలిన వాళ్ళందరూ నడుస్తారు. ఆ నాయకుడు దారి తప్పాడనుకోండి, వెనకనున్న వాళ్ళందరూ కూడా దారి తప్పుతారు. నాయకుడే గోతిలో పడిపోయాడు అనుకోండి, వెనకనున్న వాళ్ళందరూ గోతిలో పడిపోతారు. అందుకని నాయకుడు విశిష్టమైన నాయకుడై ఉండాలి. వి అన్న అక్షరానికి సంస్కృతంలో గొప్పది అన్న అర్థం ఉంటుంది, చెడ్డది అన్న అర్థం ఉంటుంది. అది సందర్భాన్ని బట్టి వి ఎలా వాడారు అన్నది చూసుకోవాలి. వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడు. విఘ్నేశ్వరుడికి ఒక్క నమస్కారం పెడితే ఆయన ముందు నడుస్తాడు. ఆయన ముందు నడుస్తున్నాడు అనుకోండి, విఘ్నములన్నింటినీ పోగొట్టేస్తాడు.